ప్రేక్షకులందరికీ నమస్కారం. Kumbha rasi వారికి రెండు వేల ఇరవై ఐదు డిసెంబర్ పద్దెనిమిది గురువారం రోజున గోచార రీత్యా ఎటువంటి శుభ అశుభ ఫలితాలు కలగబోతున్నాయి, ఇంకా వీరు ఎలాంటి పరిహారాలు చేయాలి అనే విషయాల్ని తెలుసుకోబోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు మొదటిసారి మా ఛానల్ని చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే దశమ స్థానంలో సంచరిస్తున్న చంద్రుని ప్రభావం వల్ల ఈ రోజు Kumbha rasi వారికి అనుకూల ఫలితాలు కనిపిస్తున్నాయి. ముఖ్యంగా అనుకున్న పనులు ఆలస్యమైనా చివరికి విజయవంతంగా పూర్తయ్యే అవకాశాలు ఉన్నాయి. ఉద్యోగం లేదా వ్యాపారంలో బాధ్యతలు పెరిగినా పెద్దల సహకారం వల్ల ముందడుగు వేయగలుగుతారు. ఆర్థిక విషయాల్లో జాగ్రత్త అవసరం ఉన్నప్పటికీ అవసరమైన ఖర్చులు తప్ప మిగిలిన వాటిని నియంత్రిస్తే పరిస్థితి మెరుగవుతుంది. కుటుంబంలో చిన్న చిన్న మాట భేదాలు వచ్చినా ఓర్పుతో వ్యవహరిస్తే శాంతి నిలుస్తుంది. ఆరోగ్యం విషయంలో అలసట, శారీరక శ్రమ ఎక్కువగా అనిపించినా పెద్ద ఇబ్బందులు ఉండవు. మొత్తంగా ఈరోజు Kumbha rasi వారికి ప్రయత్నం, సహనం, జాగ్రత్తలతో కూడిన పురోగతి కలిగించే దినంగా భావించవచ్చు. ఇక Kumbha rasi వారు ఈ రోజు వచ్చే ఇబ్బందుల్ని అధిగమించడానికి, అనుకూల పరిస్థితులు ఏర్పడడానికి కనకధార అష్టక స్తోత్రం పారాయణం చేస్తే ఈ రోజంతా శుభప్రదంగా ఉంటుంది.